హాయ్ అండి, ఈరోజు కథ మునక్కాయంత ముసలమ్మ కథ. ఉల్లిపాయంత ఊర్లో ములక్కాడంత ముసలమ్మ ఉండేది. ముసలమ్మ దగ్గర బంగాళాదుంపంత బంగారం ఉండేది. బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టింది. అప్పుడు దొండకాయంత దొంగోడు వచ్చి బీరకాయంత బీరువాలో బంగారాన్ని ఎత్తుకుపోతాడు. ముసలమ్మ పనసకాయంత పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. పొట్లకాయంత పోలీస్కి కాకరకాయంత కంప్లైంట్ ఇస్తుంది. పొట్లకాయంత పోలీసు జీలకర్ర జీపులో వచ్చాడు. దొండకాయంత దొంగోన్ని లవంగమంత లాఠీతో కొట్టాడు. జామకాయంత జైల్లో పెట్టి తాటికాయంత తాళం వేస్తాడు. ములక్కాడంత ముసలమ్మకి బంగాళదుంపంత బంగారం ఇచ్చేస్తారు. ములక్కాడ ముసలమ్మ సంతోషంగా ఉండేది. కథ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.